మాదిగమల్లు గిరిజనులు వాగుపై కర్రలతో కట్టుకున్న బ్రిడ్జి అల్లూరు జిల్లా జీకేవీధి మండలం గుమ్మరేవుల పంచాయతీ మాదిగమల్లు గ్రామంలో గత వారం భారీగా కురిసిన వర్షాలతో గ్రామంలో రెండు ఇళ్లు ధ్వంసమయ్యాయి వాగుపై వంతెన కొట్టుకుపోయింది గర్భిణీలు రోగులు అనారోగ్యంతో గ్రామంలో అవస్థలు పడుతున్నారు ఇంత జరిగిన పంచాయతీ సిబ్బంది గాని రెవెన్యూ సిబ్బంది గాని మెడికల్ సిబ్బంది గాని మండల అధికారులు గాని జిల్లా అధికారులతో సహితం మాదిమల్లు గ్రామాన్ని దర్శించిన దాఖలాలు లేవని మార్కురాజు అన్నారు దీంతో వాగుపై కొట్టుకుపోయిన కలవట్టుపై గిరిజనులు శ్రమదానంతో వాగుపై కర్రలతో వంతెన వేసుకున్నారు మాది మండలం పంచాయతీ నేలజత్త గ్రామం మరి ఎనిమిదవ తారీఖు రాత్రి జరిగినటువంటి సంఘటన మీ అందరికీ తెలుసు మాదిమల్లు బ్రిడ్జి పోయి ఇప్పటికి ఐదు రోజులైంది అధికార పర్యవేక్షణ లేదు మాదిమల్లు గ్రామంలో రెండు ఇల్లులు వరదల్లో కొట్టుకొని పోయింది ఇప్పటిదాకా అధికారులు రాలేదు ఆ కుటుంబం కట్టుబట్టలతో ఉన్నారు కనీసం ఒక పంచాయతీ పరిధిలో ఉన్న అధికారులు గాని మండల పరిధిలో ఉన్న అధికారులు గాని పిఓ గారు కానీ కలెక్టర్ గారు కాని ఇప్పుడు దాకా మరి గుమరేలు పంచాయతీ వైపు చూడలేదు నిజంగా ఈ విధంగా అనుకుంటే గిరిజనుల మీద ఈ అధికారులకి ఏమైనా ఉన్నాయా ఏ విధంగా అయినా సరే ఆలోచిస్తున్నారా గిరిజనులు సచ్చిపోయారా బతికి ఉన్నారా అనేది ఒక పర్యవేక్షణ జరుగుతుందా ఈరోజు మాదిమనులు బ్రిడ్జి కర్రలతో నిర్మించి గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్ వెళ్ళేటట్లు చేశాం అలాగే మరి చాలా మంది రోగాలతో ఉన్నారు కనీసం వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్లే మార్గం లేదు ఆ పరిస్థితిని బట్టి స్వయంగా